నేను చాలా కాలం క్రితం చాలా చీమంత ఉన్న వాళ్ళకి నేను క్లాసులు చెప్పానండి. వాళ్ళు ఈనాడు లేబర్ నుంచి లీడర్స్ అయిపోయారు. వాళ్ళ పిల్లలు ఈనాడు ఎంబీబీఎస్‌లు, బీటెక్‌లు, ఎంటెక్‌లు అన్నీ ఫినిష్ అయిపోయి గొప్ప ఎడ్యుకేషన్ is empowerment. బంగారం గురించో, ఇల్లుల గురించో, ఆస్తుల కోసం కాదండి. చదువు మీద మీరు ఒక విత్తనం నాటితే విత్తనం మొక్కే చెట్టే మహా. ఒక గోచి కట్టుకునే వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇస్తే ఈనాళ్ళు గ్లోబల్‌గా ఎదిగిపోయారండి. వాళ్ళ పిల్లలు, పిల్లల పిల్లలు ఈనాడు అంత రిచ్ అయిపోయారండి. కనీసం వాళ్ళకి భాష రాదు, తినడానికి తిండి లేదు. అటువంటి స్థితి మహా గొప్ప వాళ్ళు అయిపోయారు. అంచేత నేను గత 42, 43 ఏళ్ళ నుంచి నేను చెప్పే క్లాసులు విన్నవాళ్ళు అప్పుడు చాలా తిండి లేని స్థితి నుంచి ఈనాడు 10 మందికి తిండెట్టే పొజిషన్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా రిచ్ అయిపోయారు. వాళ్ళ పిల్లలు కూడా రిచ్ అయిపోయారు. ఇప్పుడు నాలుగో జనరేషన్ ఇప్పుడు చదువుకుంటున్నారండి. కాబట్టి ఎడ్యుకేషన్ is empowerment. నేర్చుకోండి, స్కిల్స్ నేర్చుకోండి, మేనేజ్మెంట్ నేర్చుకోండి, లైఫ్ స్కిల్స్ నేర్చుకోండి, జీవన పాఠాలు నేర్చుకోండి. చదువు అంటే ఇది డిగ్రీలు అని అనుకోకండి. నేను అందరికీ నేర్పాను. ఆ నేర్పిన వాళ్ళు మామూలుగా లేరండి, మహానుభావులు అయిపోయారు. కాబట్టి కొన్ని స్లైడ్స్ నేను చూపిస్తాను. ఇవన్నీ మీరు నేను చాలా చాలా రకరకాల క్లాసుల్లో ఫోటోలు ఉంటాయి. బట్ నేను చెప్పే థీరీస్ ఏవైతే ఉన్నాయో అవి థీరీ నేను ఇది చాలా ఉంటాయి, 100, 120 స్లైడ్స్ ఉంటాయి. కొన్ని స్లైడ్స్. ఒక ఆలోచన జీవితాన్ని మార్చేస్తుంది. ఒక గొప్ప లక్ష్యం మిమ్మల్ని ప్రభావితం చేస్తే మీ చైతన్యం ఒక అద్భుత లోకాన్ని సృష్టిస్తుంది. ఒక గొప్ప లక్ష్యం మిమ్మల్ని ప్రభావితం చేయాలి. మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఒక్కసారిగా మేల్కొంటాయి, లక్ష్యం పెట్టుకుంటాయి. మీరు ఊహించని గొప్ప శక్తి మీలో ఉద్భవిస్తాడు. రండి, మీ జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకోండి. రండి, మీ జీవితానికి ఒక లక్ష్యాన్ని అలక్ష్యం చేయొద్దు. గోలు లేని జీవితం గోల గోల అయిపోతుంది. గోలు లేని జీవితం ఆకార సిద్ధాంతం ఏంటంటే యద్భావం తద్భవతి. ఈ విశ్వంలో అతి శక్తివంతమైన అయస్కాంతం మీరే. అది మీ ఆలోచనలో బయటపడుతుంది. ఆకర్షణ సిద్ధాంతం ఒకే రకమైన పరస్పరం ఆకర్షించుకుంటాయని చెప్తుంది. సో మీరు ఒక ఆలోచన చేస్తే అటువంటి ఆలోచనలన్నింటినీ మీరు ఆకర్షిస్తారు. ఒక బాధ గురించి పదే పదే ఆలోచిస్తే బాధలను ఆకర్షించి మీకు ఇంకా బాధ కలుగుతుంది. ఇవన్నీ మీరు ఆలోచించే ఉంటారు, మీరు అనుభవించే ఉంటారు. బాధల గురించి ఆలోచనలు బాధలు పెరిగితే, హార్ట్ అటాక్ గురించి పెరిగితే హార్ట్ అటాక్లు పెరుగుతాయి, కోపం గురించి ఆలోచిస్తే కోపం పెరుగుతుంది, కష్టాల గురించి ఆలోచిస్తే కష్టాలు పెరుగుతూ ఉంటాయి. హెల్త్ యాంగ్జైటీలో హెల్త్ గురించి ఎక్కువ ఆలోచించిన వాళ్ళు, గూగుల్లో చూసిన వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ పెరిగి ఉండడం అనేది మీ అందరికీ తెలుసు.
సో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ఉన్న స్థానాన్ని వదలాలి. పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టును వదలాలి. ఉన్న స్థానానికి వెళ్ళాలంటే ఉన్న స్థానాన్ని వెళ్ళాలంటే ఉన్న స్థానాన్ని వదలాలి. పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టుని వదలాలి. నేను ఇక్కడే కూర్చుంటాను కానీ నేను పైకి వెళ్ళాలి, డబ్బు సంపాదించాలి, కానీ నేను ఎక్కడ ఉంటాను, నా ఆలోచన విధానం మార్చుకోను, ఇలాగ ఉంటాను, నువ్వు అక్కడే ఉంటావు. Present status to desired status. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టు వదలాలి. పైకి ఎదగాలంటే కింద స్థాయిని వదలాలి. నీ పాత మెంటాలిటీని వదిలితేనే, మైండ్ సెట్ని వదిలితేనే కొత్త మైండ్ సెట్ వస్తుంది. నీ జీవితంలో పైకి వెళ్ళాలంటే నువ్వు మైండ్ సెట్ని మార్చుకోవాలి. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. మీరు గెలవడానికి పుట్టారు, కానీ విజేతగా ఉండడానికి మీరు గెలవడానికి ప్లాన్ చేసుకోవాలి. గెలవడానికి సిద్ధం కావాలి. గెలవాలని బలంగా ఆశించాలి. విజయం మీకే. గెలవాలని బలంగా ఆశించాలి. టన్నులు టన్నులు బరువు ఉండాలి. నేను ఆరోగ్యంగా ఉంటాను, ఆనందంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకుపోతానని మీకు మీరు అంటే మీలో శక్తి వస్తుందండి. ఇంతే ఒట్టుడు ఇంతే అని పవర్ వస్తుంది. Every man is a super man, Hanuman, super man. Not you're not a zero zero. Your planning, planning, planning. Law of attraction గురించి ఆలోచిస్తుంటారు. నేను చెప్పేది లా ఆఫ్ యాక్షన్ గురించి. కర్మయోగం, కర్మయోగం. నేను ఎప్పుడు కూడా ట్రైబల్ అని ఫీల్ అవ్వద్దు. You're a tiger అంటే ట్రైబల్స్ని టైగర్గా మార్చు. You're not a tribal, you're a tiger అంటాను. ఎక్కడో కొండల్లో ఉన్న వాళ్ళే టైగర్స్ అయితే, మైదాన ప్రాంతంలో నువ్వు అవ్వవా? అవ్వవా? మన భవిష్యత్తుని ఇప్పుడే తయారు చేద్దాం. మన కలలను రేపుటు నిజం చేద్దాం. మన భవిష్యత్తుని ఇప్పుడే వంట మొదలు పెడితే మీ కలలు dreams come true when tomorrow. So let us make our future now, let us make our dreams tomorrow reality. కాబట్టి జీవితంలో ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? నీ ఆలోచన విధానం మార్చి. ఎలా మార్చుకోవాలి? ఎట్టు ఆలోచనలో అట్టి చర్యలు, ఎట్టి చర్యలో అట్టి అలవాట్లు, ఎట్టి అలవాట్లు అట్టి జీవితం, ఎట్టి జీవితము అట్టి ఆనందం. రైతును బట్టే వ్యవసాయం, పెంపకం బట్టే పెరుగుదల. పిల్లల మనసే ఒక పూలతోట, తల్లిదండ్రులే రైతులు. నీ మనసే ఒక పూలతోట, నీకు నువ్వే రైతువి, నీకు నువ్వే పండించుకో. నాటు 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 నువ్వేం నాటుకుంటావో అదే నీ తద్భావం తద్భవతి. తర్వాత కమలను ఎవరు నమ్ముతారో వారిదే భవిష్యత్తు అంటాడు ఎల్నాడ్ రూజ్వెల్ట్. నీ కళ నువ్వు నమ్ముతున్నావా లేదా? కళలు వచ్చాక నాకు అంత సీన్ లేదంటే ఎలాగా? కళను నమ్మాలి, నమ్మి కొలిది నీ జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. సృష్టికి ప్రతిసృష్టిలు చేసే విధాతలు మీరే కావచ్చు. ఒక ఆలోచన నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక అలవాటు నాటితే అది వ్యక్తిత్వంగా ఎదుగుతుంది. So start with thought, start with thought. Thought నుంచే నీ జీవితం మారుతుంది. ముందులే మంచి కాలం ముందు ముందుగా అంటే అదే. నీ జీవితం కావాలో అనుకుంటే అటువంటి వ్యక్తిత్వాన్ని నువ్వు పొందగలగాలి. కాలం కరటం ఎవరి కోసం ఆగవండి. ఆగదు, ఆగదు, ఆగితే సాగదు. ఏ నిమిషం నీ కోసం ఆగితే సాగదు. గతం నాస్తి, వర్తమాన ఆస్తి, భవిష్యత్తు బంగారం. కాలం కలిసి రాలేదని కూర్చోద్దు. కాలాన్ని కలిసి వచ్చేటట్టుగా చేసుకోవడమే సక్సెస్. కాలాన్ని కలిసి వచ్చే రావుకేతులు సరిగ్గా లేవు, వాస్తు బాగాలేదు, జ్యోతిష్యం బాగాలేదు, అన్నీ కూర్చోద్దండి. సో ఎంత కష్టపడితే అంత గొప్పవాడు. ఎలాగవుతాడు చూడు, ఉలి దెబ్బలతో శిలను శిల్పంగా మార్చవచ్చు, వేడి చేసి బంగారాన్ని ఆభరణంగా మార్చవచ్చు, సుత్తితో కొట్టి రాగిని వైర్లుగా మార్చవచ్చు. సో ఎన్ని దెబ్బలు తింటే అంత రాటు దేలిపోతారు, అంతే విజయానికి దగ్గర. నాకు కష్టాలు కలగకూడదు, నాకు బాధలు కలగకూడదు, నాకు కంఫర్ట్లో ఉంటాను, నాకు సమస్యలే రాకూడదంటే నువ్వు కోపస్థ మందుకం అయిపోతావు. బాగా దెబ్బలు కొడితే శిల్పి ఆ రాయి శిల్పంగా మారిపోతుందండి. బంగారాన్ని వేడి చేయకుండా అది ఆర్నమెంట్ కాదు, ఆభరణంగా మారదు. సుత్తితో కొట్టితే రాయి వైర్లుగా మారుతుంది. మన విద్యుత్ తీగలన్నీ అవే. సో ఎన్ని దెబ్బలు తింటే అంత రాటు ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తే అంత ప్రోగ్రామ్, ఎన్ని సమస్యలు నీకు వస్తే అంత సక్సెస్ నీకు వస్తుంది. విజయానికి దగ్గరదారులు లేవండి. రా రా దూకుడు చూద్దాం, కబడ్డీ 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 అని ఆడుకోవడమే.
నువ్వు పారిపోయావా? అబౌట్ టర్న్ పీచే ముడ్, నీ ఇష్టం అండి అది. కుక్క నువ్వు వస్తుందనుకోండి, కుక్క నీ వెనకాల తరుగుతూ నువ్వు వెళ్ళిపోయావు, ఓకే. అబౌట్ టర్న్ పీచే ముడ్ అని వెనక్కి తిరుగు, కుక్క పారిపోతుంది. ప్రాబ్లం చూసి పారిపోయావు అనుకోండి, నువ్వు అలాగా ఉంటావు. ప్రాబ్లం దా చూసుకుందాం కబడ్డీ కబడ్డీ అని ఆడుకున్నావు అనుకోండి, గొప్ప వాడైపోతావు. సో నమ్మకమే బలం, పదండి ముందుకు. నమ్మకం అంటే తప్పనిసరిగా సాధించగలననే అపార విశ్వాసం, ఏదో ఒకటి అనుకున్నది ఖచ్చితంగా పొందగలగన అచంచలన ఆత్మవిశ్వాసం. మీ మనసులో సాధించగలనా లేదా అనే ఆత్మ సంశయం ఉంటే అనుకున్నది జరగదు కాక జరగదు. బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటున్నాను, అక్కడ ఉండాలని కోరుకుంటున్నాను. నా శిష్యులు కావచ్చు, నా స్టూడెంట్లు కావచ్చు, నా పేషెంట్లు కావచ్చు, నేను ఎవరైతే శిక్షణ ఇచ్చిన వాళ్ళందరూ కూడా హీరోలుగా హీరోలు అయ్యి గత 43 ఏళ్ళ నుంచి నిరూపించేశారు. మీరు కొత్తగా నా వీడియోలు కానీ మరొకటి కానీ చూస్తుంటే 80 నుంచి నేను పుస్తకాలు రాస్తున్నాను. 83 నుంచి. 83 నుంచి నేను ఎంతోమందికి ట్రైనింగ్ ఇచ్చాను. వాళ్ళందరూ చాలా గొప్ప వాళ్ళు అయ్యారు. మీరు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీరు అంతే బలంగా నమ్మండి. నేను చెప్పినవన్నీ ప్రాక్టీస్ చేయండి, లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టండి. ఇదే మంచి కాలం ముందు ముందుగా Dr.Krantikar గారు I love you all పైన ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.